Hi friends, welcome to Shobana Vlogs. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మీకోసం మిగిలిన అన్నంతో వేడి వేడి పొంగల్ ఎలా చేయాలో చూపిస్తానంటే మీకోసం దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో మనం తెలుసుకుందాం. ముందుగా మిగిలిన అన్నం, పెసరపప్పు, స్మాల్ టీ గ్లాస్ అంతా, ఒక ఉప్పు తగినంత, వాటర్ టూ గ్లాస్, గీ నెయ్యి. చూసారు కదా ఫ్రెండ్స్, మనకు కావాల్సింది ఫైవ్ ఐటమ్స్ మాత్రమే. చాలా ఈజీగా ఫాస్ట్గా అయిపోతుంది, టేస్టీగా కూడా ఉంటుంది. వేడి వేడిగా వర్క్ టెన్షన్స్లో ఉండి చేసుకోలేకపోతుంటారు, ఆఫీస్ వర్క్లో ఇలా ఉంటారు కదా, చాలా ఫాస్ట్గా అయిపోతుంది టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో. చూద్దామండి మనం ఏం తీసుకున్నాలో. ఒకసారి అన్నం తీసుకున్నామండి. టీ గ్లాస్ అంతా పెసరపప్పు తీసుకోండి. స్మాల్ టీ గ్లాస్ ఉంటుంది కదా, ఆ క్వాంటిటీ తీసుకోండి, సరిపోతుంది. టూ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసేస్తున్నాను నేను ఇక్కడ. మీకు ఐడియా ఉంటే కాస్త నీళ్ళు అటు ఇటుగా వేసుకున్నా ఏం కాదు. తగినంత ఉప్పు వేసుకోండి. ఇంతేనండి. ఇప్పుడు మనకి టూ విజిల్స్ రావాలి. అంతలోపల మనం తాలింపు ఎలా వేసుకోవాలో దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. తాలింపుకు కావాల్సిన పదార్థాలు: ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ జీలకర్ర, నాలుగు ఎండుమిరపకాయలు, రెండు రెమ్మలు కరివేపాకు, ఇంగువ రెండు చిటికెడు అంతా తీసుకోండి, లేదా ఒక చిటికెడు తీసుకోండి, సరిపోతుంది. ఈ ఐదు పదార్థాలే ఉండాలండి. ఇంకా నేను ఆవాలు అలాంటివి వేసుకోవట్లేదు ఇక్కడ. ముందుగా మనమైతే ఆ మిరియాలు, జీలకర్ర కాస్త నేనైతే దంచుకుంటాను. మీకు అలాగే వేసుకోవాలనుకుంటే వేసుకోండి, లేదంటే పౌడర్ పూర్తిగా చేసుకున్నా వేసుకోండి, లేదు అంటే కూడా లైట్గా దంచుకోండి. చూసారు కదా, నేను లైట్గానే పౌడర్ చేసుకుంటున్నాను, ఎక్కువ చేయట్లేదు. కాస్త నెయ్యి మాత్రం ఉండాల్సిందే, లేకపోయినా కూడా డాల్డా వేసుకోవచ్చు. కాస్త నూనె వేస్తున్నాను నేను ఫస్ట్గా ప్యాన్లో. ఆ తర్వాత కాస్త నెయ్యి వేయండి, ఉన్నా సరే లేకపోయినా డాల్డా యూస్ చేసుకోవచ్చు. తర్వాత మిరియాలు, జీలకర్ర ఫస్ట్గా వేసుకుంటున్నాను నేను. చూస్తున్నారా, మిరియాలు జీలకర్ర వేస్తున్నానండి. ఆ తర్వాత కరివేపాకు, ఎండుమిరపకాయలు వేస్తున్నాను. ఇంగువ వెంటనే వెయ్యకండి, స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే వెయ్యాలి, వెంటనే వెయ్యొద్దు, మాడిపోతుంది. మాడిపోతే రుచి ఉండదు, టేస్ట్ రాదు. సో మిరియాలు వేగిన తర్వాత కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసేసి స్టవ్ కట్టేయండి. ఆ తర్వాతనే ఒక టూ త్రీ సెకండ్స్ వెయిట్ చేసి ఇంగువ వేయండి. రెండు చిటికెడు వేయండి, ఏం కాదు, మంచిదే, స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంతేనండి. తాలింపు వేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం టూ విజిల్స్ వచ్చాయి కదా, ఇప్పుడు అది ఎలా ఉందో చూసేద్దాం మనం. వాటర్ ఎంత డ్రై అయిపోయి ఉంటుంది.
చూస్తున్నారు కదా, వాటర్ అయితే లేదు కాబట్టి మరొకసారి మనం వాటర్ వేసుకొని మరొక విజిల్ ఇవ్వాల్సిందే, ఎందుకంటే ఇంకా బాగా వస్తుంది. నేనైతే మరో టూ గ్లాసెస్ వాటర్ వేసేస్తున్నాను ఇక్కడ, ఎందుకంటే గట్టిగా ఉంటే బాగోదండి పొంగల్, కాస్త నీళ్ళుగానే ఉండాలా, అలానే నీళ్ళు నీళ్ళుగా ఉండ ఉండకూడదు. చూసుకొని ఒక టూ గ్లాస్ అయితే వేసుకొని ఒక్క విజిల్ వచ్చేదాకానే పెట్టండి స్టవ్ పైన. ఒక విజిల్ రాగానే దింపేసి బాగా కలిపేసినామంటే అయిపోతుంది. చూస్తేనే తేడా తెలిసిపోతుంది మనకి అప్పుడే. చూడండి, మీకు డిఫరెన్స్ అయితే తెలుస్తుంది. ఒక విజిల్ ఇచ్చిన తర్వాత మనం ఫస్ట్ చూసిన దానికి ఇప్పటికీ తేడా కనిపిస్తుంది. చూస్తున్నారు కదా ఎలా ఉందో. ఇప్పుడు మనం తాలింపు కలిపేయాలండి. వేసి పెట్టుకున్నాం కదా ఆల్రెడీ, అది దాంట్లో వేసి కలిపేస్తే అంతేనండి. సింపుల్గా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుంది ఇది. ఒక సైడ్ కుక్కర్లో పెట్టేసి ఇంకో సైడ్ తాలింపు వేసుకున్నామంటే చాలా సింపుల్గా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో ఈజీగా అయిపోతుంది కూడా. కాస్త నెయ్యి యాడ్ చేసుకున్నారంటే ఇంకా బాగుంటుంది. సర్వ్ చేసుకుని తినడమే. మీకు నచ్చిన చట్నీ ఏదైనా ఉన్నట్టయితే మనం దోశ ఇడ్లీకి వేసుకుంటాం కదా, అలాంటి చట్నీ కూడా వేసుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది. అలానే తిన్నా కూడా చాలా బాగుంటుంది. చిన్న పిల్లలకి అయితే ఈజీగా డైజెషన్ అవుతుంది. సో ఫాస్ట్గా అయిపోయేదండి ఇది టిఫిన్. చూసారు కదా, నెయ్యి వేసుకొని తిన్నామంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మిగిలిన అన్నంతో ఇలా కూడా చేసుకోవచ్చు. మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.